అది వాడు ఉదయ్ కాడు ఏమేం అన్ని బయటికి పెడతా సాయి బ్రో ఎందుకు తెలుసా మీ మైండ్ లో వాడు ఏం క్రియేట్ చేశాడో తెలియదు కానీ నా వల్ల నేను అన్ని కాక్క దగ్గర ఉండడం వల్ల అన్ని అలా బిహేవ్ చేస్తుంది అని మీరు అనుకున్నారు దట్ ఈస్ నాట్ ట్రూ ఎట్ ఆల్ థింక్ యూ గెట్ టు నో ఆఫ్టర్ సీయింగ్ ఉదయ్ సో మచ్ టు మీ డెడ్ ఐవర డూల్ ఎనీ థింగ్ బ్యాక్ టు మీరందరు అలా అనుకొని ఒక అమ్మాయిల మీద వాడు ఐ నో ఉదయ్ ఉదయ్ బాస్టర్ హీస్ లైక్ దట్ ఓన్లీ నో బడీ లైక్ దట్ ఎవరు అలా చేయరు ఒక అమ్మాయి నీ పేషెంట్స్ టెస్ట్ చేసి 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 నాకు నిన్న మా మమ్మీ నేను అవుట్ బస్ట్ అవుతుంటే అర్థమైంది సాహెబ్ బ్రో ఒక అమ్మాయి ఎందుకు అంత అవుట్ బస్ట్ అవ్వాల్సి వస్తుందని చెప్పి నేను ఒకసారి అమ్మిక కాల్ చేసి మొత్తం చెప్తాం అనుకుంటున్నా ఇప్పటి వరకు ఉదయ్ గారు ఏం చేశాడో చింటు బ్రో ఏం చేశాడో నేను మేబీ నేను కా నేను అది తెలియకుండా చేసి చేశానేమో ఇప్పుడు రియలైజ్ అవుతున్నానేమో అది ఐ డోట్ నో యా యా అంటే ఉదయ్ గాడు ఆ రోజు నన్ను పిలవకపోయినా అయిపోయి ఉండేది పిలిచి నాకు ఏం పెట్టాడేమో మళ్ళీ అక్కడి నుంచి వెళ్ళిపోయా నేను అక్కడ దగ్గర నుంచి వెళ్ళిపోవడానికి మెయిన్ కారణం ఉదే కదా కూడా చేసాక్ తీసుకెళ్ళి మా ఏరియాలోనే ఉంటాడు వాడు కూడా ప్రీతికనే అనే పెద్దాడు కానీ చూడడానికి తప్పలాగా ఉంటాడు అంటే ఏం జరిగిందంటే వీళ్ళు ఏం చేస్తారంటే నాకు పిల్లలు ఫోటోషూట్స్ అనేది షూటింగ్ అవి కారు కారు నా కార్ కోసం డ్రైవర్ కావాలి కదా ఫ్రెండ్స్ నా ఫ్రెండ్స్ ఉన్నాడు మమ్మీ వాళ్ళు మమ్మీ అనేది వాళ్ళని తీసుకొని పోతాను ఊరు అసలు వాడు మా ఇంట్లో ఏం మా అని చెప్పి మా తీసుకొచ్చేవాడు వాడు అబ్బాయి ఈ పిల్లవాడిని అన్నా అన్న అనేది వికాసన్న వికాసన్న అనేది అసలు వాడు ఇప్పుడు అసలు అట్లా కలుస్తారని కథలు కూడా అనుకోలేదు ఎవరే కానీ అనుకోలేదు అలాంటిది అసలు ఆ అబ్బాయితో అదే సమాధిలో చేసుకున్నాడు అక్షయ్ ఉంటాడే ఒక అబ్బాయి అబ్బాయి చేశాడు ఏం జరిగిందంటే ఈ పిల్లకి సక్సెస్ ఇచ్చి ఆ అబ్బాయికి సక్సెస్ ఇచ్చా అనమాట వీళ్ళిద్దరు వచ్చి ఓ తీసుకొని అక్కడ ఉండిపోయారు అన్నమాట ఓ రూమ్ నాకు అవన్నీ నాకు తెలియదు నాకు తర్వాత వేరే అబ్బాయి చెప్ప ఫోన్ చేసి అంటే మీ అమ్మాయి ఇట్లా ఓ రూమ్ లో ఉంటుంది అంటే ఓ రూమ్స్ లోనే ఉంటుంది మీ అమ్మాయి అని చెప్పాను కానీ మంచి ఓతూ ఉంటుంది అంటే నాకు పేరుతో చెప్పారు అనమాట చెప్తే నేను కంప్లైంట్ ఇస్తాను చెప్పాను కంప్లైంట్ ఇస్తానని చెప్పండి కానీ ఇద్దరు ఇంకా ఊరు కాలేజ్ చేసేసి ఒక రెండు వందల ఫ్లాట్ కి ఉండడం ఆ వేస్తారు కదా వాళ్ళ వాళ్ళు వాళ్ళ ఇంటికి వెళ్ళండి డైరెక్ట్ ఇలా మీ అబ్బాయి మా అమ్మాయిని తీసుకొని వెళ్తున్నాడు ఇది సంగతి అని నాకు ఆ అబ్బాయి చాలా పెద్దడు అనుకున్నాను నాకు ఫస్ట్ తెలియదు అంటే చూడడానికి చాలా పెద్ద అబ్బాయి లాగా ఉంటాడు ఏం లేదు వాడు ప్రాక్టీస్ చేసుకున్నాడు వాడు పెద్ద మొత్తం ఎడిట్ అన్నమాట అబ్బాయి ఫుల్ అప్పటికే వాడు వన్ వన్ అండ్ హాఫ్ ఇయర్ టూ టైమ్స్ వీళ్ళు వచ్చాడు అబ్బాయి అవన్నీ నాకు తెలియదు అయితే ఇంటికి వెళ్ళి లేదా మీ అబ్బాయి మా అమ్మాయి గొప్ప చూస్తున్నారు ఏంటో అసలు పద్ధతి అయినా మీ అబ్బాయి మా అమ్మాయి ఇద్దరు కలిసి ఉన్నారంటే ఇప్పుడు ఎక్కడ ఉన్నారో మీ బైక్ కి అది ట్రాకర్ పెట్టారంట కదా వెళ్ళి చూద్దాము ఒకసారి ఎక్కడ ఉన్నారో చూడండి అని వాళ్ళ నాన్నగారు చెప్తే వాళ్ళ నాన్న చూశాడు చూసి ఏం చేస్తాం చూసి కూడా మనం అక్కడికి వెళ్ళా కూడా మీ అమ్మాయి మీద మా అబ్బాయి వాడికి వెళ్ళి కూడా ఏం చేస్తాం మనం ఏం చేద్దాం కూడా చూసి వచ్చేవాల్సి ఉంటుంది కదా దీని నాకు నచ్చి వెళ్ళి మొత్తం అంటే వాళ్ళకి అబ్బాయి కదా వాళ్ళు నాకు నాకు ఎవరు సపోర్ట్ లేదు అనమాట అప్పుడు మా అబ్బాయి చిన్నోడు నేను ఇంకా నేను అంటే ఇంకా వాళ్ళు వెళ్ళేసి వాళ్ళ బావని వాళ్ళ అక్కని ఇంట్లో ఎంత కాంతి ఆమె వాళ్ళ నాన్న అంతేసి మొత్తం ఇంకా ఫ్లాట్కి వెళ్ళేసి అక్కడ అంతా వీడియోస్ తీసుకొని ఈఎంఐ బ్యాగులు బ్యాగులు అన్ని చెక్ చేసి ఆ బ్యాగు అవి ఇవన్నీ అన్ని అంటే కన్వర్స్ అవి అవన్నీ ఎన్నో పెట్టి వాళ్ళే పెట్టి అన్ని వీడియోస్ తీసుకొని ఇది చేశారనమాట ఈ అమ్మాయిని ప్లేం చేశారు ఈ అమ్మాయిని భయపడి భయపెడిచ్చేశారు వాళ్ళు బాగా భయపడిచ్చేయంగాని అంటే ఆ అబ్బాయి అయితే వీళ్ళు ఉదయలే కదా వాడు ఆ అబ్బాయి ఏంటంటే నెక్స్ట్ ఇంటికి తీసుకెళ్ళా కూడా ఈ అమ్మాయి కోసం వాళ్ళు పారిపోయి వచ్చి అక్షయ్ కి ఫోన్ చేసుకొని అక్షయ్ ని తీసుకొని ఒక కారు ఎంటి తీసుకొని మా అమ్మాయిని తీసుకొని వెళ్ళిపోయి పెళ్ళి చేసుకున్నారు చేసుకున్నాక ఒక త్రీ మంత్స్ ఇంకా ఒక టూ మంత్స్ త్రీ మంత్స్ బయట ఉన్నారు ఇంకా వాళ్ళ ఫాదరు వాళ్ళ మదర్ ఇంకా కరోనా టైం లో ఇంకా నిన్ను ఊడిపోయినారో మాకే తెలియదు ఇంతవరకు నాకే తెలియదు డైవర్స్ ఏం రాలేదు డైలీ కొట్టుకోవడం డైలీ చుట్టుకోవడం ఏదో ఒక ఈ అబ్బాయి బయటకెళ్తే ఈ అమ్మాయి బయటకెళ్ళాలి అంటుంది అబ్బాయితో పాటి ఎందుకంటే ఈ అమ్మాయి కూడా డ్రగ్స్ కిడ్డెట్టే కదా అబ్బాయి అబ్బాయి గాంజే కొంటే ఈ అమ్మాయి గాంజే గుంటారు అంటే పెళ్ళైన అమ్మాయి పద్ధతికి ఉండాలని వాళ్ళత్త వాళ్ళు వాళ్ళు ఎత్తమా వాళ్ళు కొంచెం ఇంట్లో అంటే వాళ్ళ ఇంట్లో కూడా ఇప్పుడు మందు తాగడానికి సిరిచర్లు తాగడానికి వాళ్ళ ఇంట్లో కూడా అంటే వాళ్ళ అబ్బాయి చేస్తారు కదా ఈ అమ్మాయి కూడా కొంచెం చేస్తారు అనమాట ఇందుకు నచ్చినట్ల ఆయన్ని సెలెక్ట్ చేసుకుంది వాళ్ళ పేరెంట్స్ కూడా అంటే ఇంట్లో ఏం చేసినా వాళ్ళు కూడా ఏం అనట్లేదు అనమాట తెలియదు అంటే పట్టించుకోవడం అంటే తెలియకుండా ఏదో చేసుకుంటుంటే వాళ్ళు చూసి చూసినట్టు ఉంటుంది అనమాట అంటే వాళ్ళు చేయండి మీ పని మీరు రెగ్యులర్ గా అవి మానేలేదు కదా మెల్ల మెల్లగా మానేసుకోండి అన్నట్టు వాళ్ళు ఇంట్లో వాళ్ళ పేరెంట్స్ కొంచెం వీళ్ళని ఆశ హాస్పిటల్ తీసుకొని మెడిసిన్ చూపించి అంటే కొంచెం వాళ్ళ పేరెంట్స్ అంతా మంచిగానే చూసుకున్నారు వీళ్ళని అంటే ఒకటేసారి వదిలేదు కదా బీటెక్ పోయిన వాళ్ళు అనేసుకోండి అన్నట్టు వాళ్ళకి వాళ్ళు చదువుకున్నారా వాళ్ళ నాన్న లండన్ లో బీటెక్ చేశారు ఫ్యామిలీ వర్క్ చేస్తారు అన్నమాట నాన్న వాళ్ళ మదర్ కూడా కొంచెం మోటివేషన్ చెప్తుంటది అన్నమాట వాళ్ళ కొంచెం వాళ్ళు మంచిగానే వీళ్ళని అంటే వీళ్ళని ఇబ్బంది ఏం పెట్టలేదు కూడా చాలా బాగా చేసుకున్నారు వాళ్ళు మా ఇంటికి వచ్చేది నేను వాళ్ళ ఇంటికి వెళ్ళేది నాకు దగ్గర అనమాట అన్న అన్న కూడా ఇంకా వాళ్ళ ఇంట్లో వాళ్ళు ఇంకా అన్యాయం చేసి చేస్తున్నారు కదా అనేసి బానే ఉన్నారు వీళ్ళిద్దరు కుట్రులు కూడా ఎక్కువ వెళ్ళింది అనమాట వెళ్తే ఎమ్ఐ బయటకి వెళ్ళం ఏందండి అబ్బాయిలు వెళ్తారు కదా ఏంటంటే అబ్బాయి ఏం చేసేవాడు అంటే ఈ వేరే ఈ వీడియోస్ అవి చేస్తే ఎమ్ఐ మనీ వచ్చేవన్నమాట ఆ మనీ పడేస్తే నువ్వు దొరుకుతాం బయట అని అంటే ఆ అబ్బాయి ఏంటంటే నువ్వు నా వారే కూడా మనతో డబ్బులు ఉంటే మన ఇద్దరే వెళ్ళి తిరిగా నాకంటే ఒక ఫ్రెండ్ పెట్టారు నా ఫ్రెండ్ దగ్గర తీసుకెళ్తే ఎట్లా ఉంటుందని ఆ అబ్బాయి అట్లా ఇద్దరు కొట్లు కొట్టుకునేది ఇంకా చాలా టూ మంత్స్ అయిపోయింది అనమాట అది ఇట్లా అందుకు ఒకసారి అబ్బాయి చేతి మొత్తం కట్ చేసుకున్నాడు ఇంకా ఆ అబ్బాయిని ఇంకా అబ్బాయి కండిషన్ చాలా ఎదుగా ఉంది అనేసి అబ్బాయిని తీసుకెళ్లి రియాసారు వాళ్ళ ఇంట్లో పేరెంట్స్ మళ్ళీ ఈ అమ్మాయిని వాళ్ళ ఇంట్లోనే పెట్టుకున్నారు ఈ అమ్మాయిని కూడా ఒక త్రీ మంత్స్ ఫోర్ మంత్స్ తర్వాత ఒక త్రీ మంత్స్ అనుకుంటా త్రీ త్రీ మంత్స్ మళ్ళీ అబ్బాయి ఏదో ఫెస్టివల్ వస్తే ఆ అనేసి ఇంటికి తీసుకొచ్చారు రియా నుంచి ఒక టూ డేస్ టూ డేస్ ఉండిపోతాయి కానీ టూ డేస్ కోసం తీసుకొచ్చి ఇద్దరు కలిసి పారిపోయినారు ఇంటి నుంచి బిర్యానీకి వేస్తారని పారిపోతే ఇంకా నేను ఏం చేశానంటే ఇంకా బయట అక్కడ దగ్గర ఉండి ఇది ఇది వేస్తారు నెంబర్ ఇంటికి ఎంచుకున్నా మా ఇంటికి వస్తే ఆ అబ్బాయి ఇక్కడ ఇంకా డబ్బులు ఇవ్వాలి చేతిలో నేనా ఇవ్వను మీకు ఏం కావాలి అన్ని అన్ని ఇంట్లో ఫుడ్ కావాలి ఏం కావాలన్నా నేను పెట్టేది అనమాట ఇంకా ఈ అబ్బాయి ఏం చేసేవాడంటే అంటే అది స్టాల్ అదేదో మళ్ళీ చూస్తారంట స్టేషనరీ షాప్ లో ఏమో దొరుకుతాయంట ఈ కవర్కి వేసుకొని అంటే ఆ అబ్బాయి అట్లా వేసుకొని అట్లా అబ్బాయి పడుకునేవారంట మనీ మనీ అడగలేడుకు కదా నన్ను మా ఇంట్లో ఉన్నారు కదా అది అవి తక్కువ మనీలో వస్తాయి వస్తా అట్లే చేసేవాళ్ళు అనమాట అబ్బాయి నేను అక్కడికి వాళ్ళిద్దరిని పునీలే పిల్లలు కదా అనేసి దాదాపు వన్ ల్యాక్ వన్ ల్యాక్ ట్వంటీ థౌసండ్ ఫిఫ్టీ థౌసండ్ అయింది మొత్తం అరుకు లంబసింగు ఇదంతా ఒక ఫిఫ్టీన్ డేస్ తీసుకెళ్లి ట్రిప్ తీసుకెళ్లి తీసుకొచ్చాను అనమాట తీసుకొని వస్తే ఇంకా వెళ్ళేటప్పుడు షాపింగ్ కే ఒక ఫార్టీ థౌసండ్ దాకా చేశారు ఇక్కడ ఇప్పుడు షాపింగ్ కి అంతా తిప్పుకో ట్రిప్ అంతా తిప్పుకొని తీసుకొని వచ్చాను ఇచ్చాను చేస్తారు కదా అంటే ఒంటరిగా అవుతుంది లేదు కండిషన్ లో లేదు అందుకని నేను నేను తీసుకెళ్ళాను ఇంకా వాళ్ళ పేరెంట్స్ కూడా పోనీ తీసుకెళ్ళావు కదా మంచిగా ఉన్నారు కదా అంటే మంచిది ఇంటికి వచ్చాక ఒంటలో చేయను ఈ అమ్మాయిలు ఒకసారి అయితే నేను వెళ్ళాను కొండలో అంటూ తీసుకున్నాను అనమాట ఫ్లాట్ ఒకసారి వెళ్ళి సాల్ తీసుకు తీసుకుని వచ్చాను ఇంకా సెకండ్ టైం నా వల్ల టార్చర్స్ ఫాదర్స్ వాళ్ళ మద్దతు చెట్టి అబ్బాయి వాళ్ళ ఫాదర్ వాళ్ళ మద్దతు చెట్టి వాళ్ళు తీసుకొచ్చుకున్నాడు లేదు మా ఆయన లేదు ఆయన చనిపోయి సెవెన్ ఇయర్స్ సిక్స్ ఇయర్స్ అవుతుంది అయితే టెన్త్ క్లాస్ లో ఉన్నప్పుడు చనిపోయారు ంటే ఇలా చేస్తే ఊరుకోవరు కదా ఇంకా కొంచెం నాకు నాకు కాలేజీ సరిగ్గా లేవండి అయితే ఈ అమ్మాయికి అన్నీ తెలుసు మా మమ్మీ ఉంది మా కండిషన్ బాగలేదు మా మమ్మీకి ఉండాలి కూడా అమ్మాయి ఇలా చేస్తుంది అంటే మా అక్క వాళ్ళకి అందరికి చాలా బాధ అనమాట అసలు అమ్మాయి తల్లి లేదు ఏమి అసలు ఇది లేదు వాళ్ళ పేరెంట్స్ కూడా చాలా సపోర్ట్ చేశారు ఈ అమ్మాయి పెళ్ళి చేసుకున్నది ఆ అబ్బాయి చేసినా కూడా అక్కడ ఇంకా గొడవ ఇంటికి తీసుకెళ్ళిపోయారు అక్కడ మంచిగా ఉన్నారు ఈ అమ్మాయి ఇక్కడ ఫ్లాట్ లో ఉన్నప్పుడు గొడవ అయినప్పుడు ఒకసారి ఇంట్లో నుంచి వెళ్ళిపోయి పబ్కి వెళ్ళిపోయిందంట ఒకదే డబ్బుకి వెళ్ళిపోయి ఏరియా వాళ్ళతో తనోజ్ అని ఒక అబ్బాయి అన్న ఆ అబ్బాయితో కార్ లో వచ్చి దిగిందంట అది ఏ అబ్బాయి చూసాడంట అదే వాళ్ళ హస్బెండ్ చూసారు అదే అబ్బాయి మాట్లా పట్టుకుని రోజు గొడవలు వేసుకుంటున్నాడు అబ్బాయి అమ్మాయి తోటి పిల్లలు సూసైడ్ అటెండ్ చేసింది వెళ్ళాము వాళ్ళ అత్తమ్మ వాళ్ళు చూసుకెళ్లి చూపించేవాళ్ళు కదా ఒక రోజు ఇంట్లో చాలా టూ మంత్స్ చేస్తుంటే నేను మా బాబు కాల్ చేసి కట్టేసుకుని కార్లో వేసుకుని మా అమ్మ మా నాన్న అందరూ వచ్చి టూ మంత్స్ చేస్తుంది అదే ఉదయతో ఉన్నప్పుడు ఇంట్లో బయటికి పోలా తిరుగులో మా మీద ఇవ్వడం మాతో కూడ పెట్టుకోవడం అలా అని చేస్తుంది ఇంట్లో అంటే అమ్మాయి ఏంటంటే ఎలా తయారు ఏంటంటే కొన్ని బ్లేమ్ వేయడం తన బయటికి వెళ్ళడం అట్లా చేస్తుంది అనమాట అది తప్పు కదా నువ్వు వెళ్ళేది ఉంటే వెళ్దూ అంతేకానీ ప్లేన్ చేయడం తమ్ముని పట్టుకుని వాడు మంచి అసలు అబ్బాయి మా బాబు ఇంట్లో బయటకు వెళ్ళాడు కాలేజ్ ఇంట్లో అంతకు అందరిని బుడికి పెట్టుకోవాలని చూస్తుంది ఇంట్లో వాళ్ళని కూడా అంతే వీడియోలు చేసేది మనం ఏ ఒక్క మాట్లాడేటప్పుడు ఏమైనా ఉంటే కదా మాట్లాడేటప్పుడు అలాంటివన్నీ వీడియోస్ తీసుకొని పెట్టుకునేది మనల్ని ప్లేన్ చేయడం అలా చేస్తున్నాం అమ్మాయి అట్లా చేస్తుంది అంటే మనల్ని బ్లేమ్ పెడానికి తన బయటకు తిట్టడానికి మమ్మల్ని మనల్ని బ్లేమ్ చేస్తుంది చాలా అమ్మాయి చాలా టూ మచ్ గా బిహేవ్ చేస్తుంది